నేను లవ్ చేసిన వాడికి పెళ్ళైపోయింది.
మళ్ళీ మొదలు పెట్టావా? నువ్వు మారవు.
ఇంతకీ నా బాయ్ ఫ్రెండ్ ఎవరనుకుంటున్నావు? అభిషేక్ బచ్చన్. బాయ్.
స్వేచ్ఛగా తిరిగే పావులతో ఎందుకు బిజినెస్ చేస్తారు? 10 నిమిషాలు జూలో ఉండాలి, లేకపోతే నువ్వు జైల్లో ఉంటావు. దుబాయ్.
Please help me sir, please help me.
Help చేస్తాను, కానీ నా ఊరు పేరు, అడ్రస్, కనీసం ఫోన్ నెంబర్ కూడా అడగకపోతే హెల్ప్ చేస్తాను. ఓకే
ఓకే, ముందు హెల్ప్ చేయండి సార్ ప్లీజ్.
అర్జెంటుగా బ్లడ్ కావాలి.
మీదే గ్రూప్ డాక్టర్?
డాక్టర్లు బ్లడ్ ఇవ్వరమ్మా, బిల్లే ఇస్తారు.
Doctor
Don't worry, she is out of danger.
అమ్మయ్యా, thank you doctor.
Thanks నాకు కాదమ్మా, హెల్ప్ అతనికి చెప్పు.
Thank you sir, మీరు సమయానికి వచ్చి హెల్ప్ చేశారు. యాక్చువల్లీ
నికోటిన్, ఆల్కహాల్, సారీలు, thanks నాకు నచ్చమని ముందే చెప్పాను.
అతని పేరేంటి?
తెలీదు.
ఎక్కడుంటాడు?
చెప్పలేదు.
కనీసం thanks అయినా చెప్పావా?
అది చెప్పినందుకే తల్లి ఫీజు తీసుకోకుండా క్లాస్ తీసుకున్నాడు. అసలు అతని క్యారెక్టర్ ఏంటో తెలుసా?
నా ఊరు పేరు, అడ్రస్, కనీసం నా ఫోన్ నెంబర్ కూడా అడగకపోతే హెల్ప్ చేస్తాను.
ఓకే, ముందు హెల్ప్ చేయండి సార్ ప్లీజ్.
క్యారెక్టర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంతకీ తను ఎలా ఉంటాడే?
ఏషియన్ పెయింట్ యాడ్లా చాలా కొత్తగా ఉంటాడే, కానీ మోడర్న్ పెయింట్లా అర్థం కాడు.
తనను ఒకసారి చూడాలనిపిస్తుంది.
ఎందుకో?
సిటీలో ఎన్నో లక్షల మంది ఉన్నారు, తనే ఎందుకు హెల్ప్ చేయాలి? సో మా మధ్య ఏదో రిలేషన్షిప్ ఉందనిపిస్తుంది.
మామూలు రిలేషన్ కాదే, బ్లడ్ రిలేషన్.
చీ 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 చీ, నీకు అప్పుడే చెప్పాను మోటార్ బైక్లో వద్దే బస్సులో వెళ్ళు అని. నా మాట విన్నావా? ఇప్పుడు చూసావా, బిల్లు తడిచి మొప్పడైంది. వీళ్ళకంటే రౌడీలే నయం.
ఆ ప్లాట్ అమ్మేసినారా, దాని గురించి మర్చిపో.
నా ఫ్లాట్ అమ్మడానికి మీరెవరండి?
అవే సమోసాలు చెప్పి ఎంతసేపు అయింది? డీల్ ఫినిష్ చేయొచ్చు కదన్నా.
రేయ్ చల్, సంతకం పెట్టు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను సంతకం పెట్టడం ఏంటి? అది నా ఫ్లాట్.
బిస్కెట్లు చెప్పి ఎంతసేపు? డీల్ ఫినిష్ చేయనా?
రేయ్ తలకాయ తిరగనీయకు, దా సంతకం పెట్టు.
మీ దౌర్జన్యం ఏంటండి నా మీద?
ఏమన్నా సంతకం పెట్టకుండా నీకు ఇట్లా చంపేసినావు? ఏమ్రా సంతకం పెట్టమంటే పెట్టొచ్చు కదా బే, పోయినావు కదా, మంచి పని చేసినావన్నా. మరి ఇప్పుడు సంతకం ఎట్లానే?
బొటనేలు కట్ చేసుకుని ఏలిముద్ర వేయించుకో తమ్మి.
గా పని ముందుగానే చేయొచ్చు కదా.
ఇంటాడనుకున్నా.
పదన్నా, కాలేజీకి వచ్చి వచ్చే టైం అయింది. అన్నా అన్నా అన్నా,
ఏంది బే?
ఏందన్నా ఇది? ఇట్లా పూలకు పోరీలు పడే జమానా ఎప్పుడో పోయిందన్నా. ఈ స్టైల్ మారింది, పూలకు పడరు,
మరి కాయలకు పడతారా?
నేను తలకాయ పడతారు. అన్నా నా దగ్గర జబర్దస్త్ ఐడియా ఉంది.
A C D
అన్నా ఎవడన్నా ఒకటి రెండు లెక్క పెడతాడు, ఈడేమో ABC లెక్క పెడతాడు.
E
ఎవరు సాలేగాడు. అన్నా
M A
అన్నా వద్దన్నా, వద్దమ్మతో నేను చెప్పిస్తానన్నా, I love you చెప్పిస్తా, ప్రామిస్. తూకొద్దన్నా, ఒక్క నిమిషం అన్నా, వద్దమ్మతో నేను మాట్లాడతా. వద్దమ్మా, అన్న సంగతి నీకు తెలియదు. అన్న జెండనే లోపు నువ్వు I love you చెప్పమ్మా. అన్న దూకితే మేము కూడా దూకుతాం, మేము కూడా చచ్చిపోతాం. ఏమ్రా? అవునమ్మా, వద్దా I love you చెప్పు వద్దమ్మా, నీ దండం పెడతా వద్దమ్మా, సోచాయించకు వద్దమ్మా, I love you చెప్పు వద్దమ్మా.
I love you చెప్పేవే, చెప్పే, చూస్తావేంటి చెప్పేవే.
వద్దమ్మా.
అనయ్య అనయ్య దూకే దూకే అన్నయ్య, చాలా రోజులైన సూసైడ్ చూసి దూకే, తొందరగా దూకే, తొందరగా దూకే అన్నయ్య.
అరే అరే
ఇంకా చూస్తావేంటి అన్నయ్య, దూకే అన్నయ్య. ఇదిగో అన్నయ్య, ఇదిగో ఇక్కడ దూకు, ఆన్ the spot డెడ్.
చెప్పే
దూకే అన్నయ్య. Already I bank kidney bank phone చేశాను అన్నయ్య, వాళ్ళు ఆన్ the way. త్వరగా దూకన్నయ్య. కానీ దూకన్నయ్య, ఇక్కడ దూకన్నయ్య.
చెప్పే నీ దండం పెడతా. అరే
బా ఇంకా చూస్తావేంటి? రావుకాలు యమగండం దాటిపోతుంది అన్నయ్య, త్వరగా కమిట్ అవ్వన్నయ్య.
అరే రావు కాలుగా ఏం మాట
కాలేజ్కి లీవ్ అన్నా ఇస్తారు. ఏంటయ్యా చూస్తున్నారు? ఎంకరేజ్ చేయండి. దూకు, త్వరగా దూకన్నయ్య, దూకే.
అన్నా దూకన్నా. కష్టపడి ప్లాన్ చేసి కమిట్ చేస్తే ఈడొచ్చి సర్వనాశనం చేసిండు. ఇంకా ఆడేం దూకుతాడు? అరే నీ
నేను మిడిల్ డ్రాప్.
అన్నా దూకలే సావలే. తద్దినం పైసలు మిగిలాయి అన్నా. వచ్చాయి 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 వచ్చాయి.
వాడి పేరే సిద్ధు.
అన్నా ఆడు ఈ కాలేజీలోనే చదువుకుంటాడే.
ఆడింకా ఈడ చదువుకోడ్రా, అంది నేను చింపుతా.
ఏం చింపుతావు అన్నా?
టీసీ బే. చల్.
అన్నకు టీసీ కూడా ఎరికారు.
డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని 2 రోజులు కూడా కాలేదు, అప్పుడే యాక్సిడెంట్ ఎలా అయిందే?
ఒక్క డర్టీ ఫేస్ చూడడం వల్ల.
ఆహా, బై the by, వీళ్ళ నా ఫ్రెండ్స్.
హాయ్.
హాయ్. ఏయ్, నీకేమైందే?
నా హ్యాండ్ బ్యాగ్ పోయిందే. నీకు రాసి పెట్టుంటే ఖచ్చితంగా నీ బ్యాగ్ నీ దగ్గరికి వచ్చి తీరుతుంది.
ఎక్స్క్యూజ్ మీ, ఈ హ్యాండ్ బ్యాగ్ ఎవరిదండి?
ఫీల్ అవ్వకే. ఏయ్, హ్యాండ్ బ్యాగ్ నీదేనే.
Thanks అండి.
It's okay.
Bye పద.
Bye బాయ్.
గీత చెప్పినట్టే జరిగిందేంటి?
తను హ్యాపీ కదా?